Such things అంటే all although he came to us very late. ఇది జరిగింది accident almost morning eight o'clock. అక్కడి నుంచి ఆ, కిరణ్ డోల్ ఆర్థోపెడిషన్ దగ్గర వెళ్తే ఆ, వాళ్ళు చెప్పారు, లేదు, మనం ఇది తీసేయాలి. వాళ్ళ ఆ, ఈ డాక్టర్ శ్రీకాంత్ అండ్ వాళ్ళే చెప్పారు, లేదు, మీరు జస్ట్ స్టిచెస్ వేసి ఇక్కడ పంపించండి, ఇక్కడ మనం చూస్తాం. పేషెంట్ ఇక్కడ వచ్చేసరికి almost morning five or six అయింది. That also on a Sunday. Sunday morning వచ్చారు. మేము అర్జెంట్గా అటెండ్ చేసాము. డాక్టర్ సుమిత్ర యాక్చువల్లీ నాతో పాటు లేరు ఈరోజు, but she immediately attended to the patient. And although more than actually you know these things మన within as early as possible six to seven hours లోపల ఈ సర్జరీ చేస్తే రిజల్ట్ బాగా వస్తుంది. కానీ ఈ పేషెంట్కి థమ్ ఇంజరీ ఉంది కాబట్టి even it was before after six hours అప్పుడు కూడా we said we will have to give it the maximum possible attempt. Attempt చేయకపోతే patient will lose fifty percent of his working ability. అందుకనే even though it was late, after twelve hours కూడా, we by the time we started already twenty four hours అయిపోయింది. మనం స్టార్ట్ చేయడానికి, అంటే పేషెంట్ ఇక్కడ వచ్చేసి అన్ని కన్సెంట్ తీసుకొని ఓటీలో షిఫ్ట్ చేయడానికి it was almost eight or nine on Sunday morning. కానీ అప్పుడు కూడా we gave it maximum trial. Another important factor was that ఇది క్లీన్ కట్ కాదు. అంటే నైఫ్ కట్ అయితే మనకి ఆ, అది జాయిన్ చేయడానికి బాగా ఈజీ అయిపోతుంది. This was a blast injury in the machine, so thumb cut అయింది, అది ఒక్క పార్ట్. సెకండ్ ఏంటంటే ఇది మొత్తం టిష్యూస్ కూడా మొత్తం పోయాయి. అండ్ ఈ ఆర్టరీలో, అంటే నరాల్లో, there was a gap of almost six to seven centimeters, ఇది crush injury and blast injury అవడం వల్ల. సో మన direct end to end approximation అది అవ్వలేదు ఆ గ్యాప్ ఉండడం వల్ల. సో మనకి కాల్ నుంచి వెయిన్ గ్రాఫ్ట్ తీసివలసింది. జస్ట్ లైక్ హార్ట్లో బైపాస్ గ్రాఫ్ట్ చేస్తారు, సిఏబీజీ చేస్తారు, అలాగా దాంట్లో నుంచి కాల్లో నుంచి వెయిన్ తీసి హార్ట్లో సర్క్యులేషన్ ఇది చేస్తారు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత. సేమ్ అలాగా కూడా ఇది మొత్తం ఆల్మోస్ట్.
నిరంతర వార్తలు కోసం చూస్తూనే ఉండండి VJ news.